నమస్తే, welcome to RC time channel. నేను మీ రవిచంద్ర ఏమినేని. ఈరోజు మనం ఒక వినూత్న పద్ధతిలో, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్న రైతులకి ఎలాంటి నష్టాలు రాకోకుండా వ్యవసాయంలో వారికి అధిక దిగుబడులు తీసుకురావడం అనేది ఉద్దేశం ఒకటైతే, నెంబర్ 2 క్రిమి సంహారక మందులు, రసాయనిక ఎరువులు ఎక్కువ వాడకుండా పాలీహౌస్ పద్ధతిలో, అంటే గతంలో ఎకరాలకు ఎకరాలు పాలీహౌస్లు ఇవ్వడం వల్ల కొన్ని పంటలు పెట్టడం, తర్వాత మధ్యలో తీసేయడం అనేది జరుగుతున్న నేపథ్యంలో కేవలం ఒక 10 సెంట్లు 15 సెంట్లు ఉన్న చిన్న రైతుల్ని ఎంపిక చేసుకొని అందులో డ్వాక్రా సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేసి, చిన్న సన్నకారు రైతులు డ్వాక్రా సంఘాలను ఇన్వాల్వ్ చేసి సెర్పు ఆధ్వర్యంలో ప్రయోగాత్మకంగా అనంతపురం సత్యసాయి జిల్లాలో ఈరోజు కీరా దోశని రైతులు పండిస్తున్నారు. అదే కూడా క్యాప్సికమ్ పండిస్తున్నారు, అదేవిధంగా కూరగాయలు పండిస్తున్నారు, ఆకుకూరలు పండిస్తున్నారు. అంటే ఇలా పండించడం ద్వారా తక్కువ విస్తీర్ణంలో తక్కువ సమయంలో ఎక్కువ లాభాలను గడించడం ఒక ఎత్తు.